ఏడు వారాల నగలంటే ఏంటి, అసలు ఎందుకు ధరిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ మహిళలకు బంగారం అంటే మోజు ఎక్కువ. మన సాంప్రదాయం ప్రకారం మహిళలు బంగారు ఆభరణాలు ధరిస్తే ఐశ్వర్యం కలుగుతుందని అంటుంటారు. ఈ క్రమంలోనే ఏడు వారాల నగలంటే ఏమిటి, ఏడు వారాల నగలు ధరిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎన్ని కాలాలు యుగాలు మారినా బంగారానికి ఉన్న ఆదరణ మాత్రం తగ్గటం లేదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం చూసిన బంగారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. బహుశా అందుకేనేమో బంగారం విలువ పెరగడానికి తగ్గడానికి కారణం. మహిళలకు బంగారం పట్ల ఎక్కువ మక్కువ. కనీసం ఒక బంగారు నగైనా ఉండాలని కోరుకునేవారు ఎంతోమంది ఉంటారు. సమృద్ధిగా బంగారం ఉన్నవారు కూడా మార్కెట్లోకి కొత్త డిజైన్లు వస్తే వదిలిపెట్టరు. అందుకే బంగారం వ్యాపారం లాభసాటి అయిన వ్యాపారం. ఇక ఏడు వారాల నగలు ఉంటే గొప్ప ప్రతిష్ట. దాదాపు వంద ఏళ్ల క్రితం శ్రీమంతుల ఇండ్లలో మహిళలకు ఏడు వారాల నగలు ఉండేవి. ఇంట్లో మహిళలందరికీ ఏడు వారాల నగలు ఉండటం ప్రతిష్టగా భావించేవారు. ముఖ్యంగా వివాహ సమయంలో వధువుకు ఏడు వారాల నగలు పుట్టింటి వారు కానీ అత్తింటి వారు కానీ పెట్టడం ఆనవాయితీగా ఉండేది. ఏడు వారాల నగలంటే మనకు వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఒక్కో వారానికి ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక్కో గ్రహం అనుకూలత కోసం ఒక్కో రకమైన రత్నాన్ని ధరించాల్సి ఉంటుంది. అందుకే వారంలోని ఏడు రోజుల పాటు ఏ రోజు ఏ రత్నం ధరించాలో ఆ ప్రకారం తయారు చేయించుకుని ఏడు వారాల నగలు ఈ ప్రకారం ధరించడం వలన ఒక వారంలో అన్ని గ్రహాల అనుకూలతలు పొంది సుఖమయ జీవనం ఉంటుందని విశ్వాసం. ఏ రోజు ఏ గ్రహానికి ఏ రత్నం ధరించాలి తెలుసుకుందాం. ఆదివారం. ఆదివారాన్ని భానువారం అని కూడా అంటారు. ఆదివారం సూర్యగ్రహానికి చెందినది. ఈరోజు కెంపులతో చేసిన ఆభరణం ధరిస్తే సూర్యగ్రహం అనుకూలతతో అనారోగ్య సమస్యలు దూరమై మంచి ఆరోగ్యం, దీర్ఘాయుషు చేకూరుతుందన్నది నమ్మకం. సోమవారం. సోమవారాన్ని హిందూవారం అని కూడా అంటారు. సోమవారానికి అధిపతి చంద్రగ్రహం. ఈరోజు ముత్యాలతో చేసిన ఆభరణాలను ధరించాలని శాస్త్రం చెబుతుంది. చంద్రుడు మనకారకుడు కాబట్టి ముత్యాలతో చేసిన ఆభరణం ధరిస్తే మానసిక సమస్యలు దూరమై మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది.
మంగళవారం. మంగళవారాన్ని జయవారం అని కూడా అంటారు. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజగ్రహాన్ని అంగారక గ్రహం అని కూడా అంటారు. మంగళవారం పగడాలతో చేసిన ఆభరణాలను ధరించాలని శాస్త్రం చెబుతోంది. మంగళవారం పగడాల నగలను ధరిస్తే కుజగ్రహ అనుకూలతతో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలుంటే తొలగిపోతాయి. సంతానం కోరుకునే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక బుధవారం. బుధవారాన్ని సౌమ్యవారం అని కూడా అంటారు. బుధవారానికి అధిపతి చంద్రుడు. ఈరోజు మరకతం అంటే పచ్చలతో చేసిన ఆభరణాలు ధరించాలి. బుధవారం పచ్చల ఆభరణాలు ధరిస్తే బుధగ్రహం అనుకూలతతో వృత్తి వ్యాపారాల్లో విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు బుద్ధి, జ్ఞానం, తెలివితేటలు వృద్ధి చెందుతాయి. గురువారానికి వస్తే గురువారాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. గురువారానికి దేవగురువు బృహస్పతి అధిపతి. ఈరోజు పుష్యరాగం పొదిగిన ఆభరణాలు ధరించాలి. గురువారం పుష్యరాగాలు పొదిగిన ఆభరణాలు ధరిస్తే గురుగ్రహం అనుకూలించి ఐశ్వర్యం, ఆస్తి, ఉన్నత పదవులు, వివాహ యోగం, విదేశీయానం, కుటుంబ సౌఖ్యం వంటి శుభ ఫలితాలు ఉంటాయి. శుక్రవారాన్ని భృగువారం అని కూడా అంటారు. శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం. శుక్రవారం వజ్రాలతో చేసిన పతకాలు, ముక్కు పుడక, కమ్మలు వంటి ఆభరణాలు ధరించాలి. శుక్రవారం వజ్రాల నగలు ధరిస్తే శుక్రుని అనుగ్రహం వలన విలాసవంతమైన జీవితం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, అష్ట అష్టైశ్వర్యాలు, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. దీన్నే శుక్ర మహాదశ అంటారు. ఇక శనివారానికి వస్తే శనివారాన్ని స్థిరవారం అని కూడా అంటుంటారు. శనివారానికి అధిపతి శని భగవానుడు. శనివారం రోజు నీలమణులు పొదిగిన ఆభరణం ధరించాలని శాస్త్రం చెప్తుంది. శనివారం నీలమణుల ఆభరణాలు ధరిస్తే శనిగ్రహం అనుకూలించి అకాల మరణ భయం, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా తరచుగా పనుల్లో ఆటంకాలు ఎదుర్కోవటం, ఏళ్ల తరబడి కోర్టు వ్యవహారాలు ఎటు తేలకుండా ఉండటం వంటి సమస్యలు కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఎంతో ప్రత్యేకం ఏడు వారాల నగలు. పూర్వకాలంలో అయితే ఏడు వారాల నగలు ఎక్కువగా ధరించేవారు. ఎంత బంగారం ఉన్నా ఏడు వారాల నగలకు ప్రత్యేకత వేరు. ఏడు రోజుల పాటు ఏడు గ్రహాల అనుకూలత కోసం ఏడు వారాల నగలను ధరిస్తే అదృష్టం వస్తుందని జ్యోతిష శాస్త్రం పండితులు చెప్తున్నమాట. ఇది రుజువైన నిజం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.